అనకాపల్లి జిల్లా మాడుగుల మండలం తాటిపర్తి గిరిజన ఆశ్రమ పాఠశాలకు చెందిన విద్యార్థిని అనారోగ్యంతో మృతి. తమ కూతురు చావుకి ప్రధాన ఉపాధ్యాయురాలు వార్డెనే కారణమంటూ మృతదేహంతో హాస్టల్ ఎదుట తల్లిదండ్రులు ఆందోళన దిగారు. హాస్టల్లో నాలుగు రోజులుగా జ్వరంతో బాధపడుతున్న వార్డెన్ గాని ఉపాధ్యాయురాలు గాని కనీసం పట్టించుకోలేదని తల్లిదండ్రులు ఆరోపించారు. జ్వరంతో ఉన్న తమ కూతురు ఇంటికి వెళ్ళిపోతానని చెప్పినప్పటికీ హాస్టల్ వార్డెను ఉపాధ్యాయురాలు నిర్లక్ష్యంగా వ్యవహరించారని తల్లిదండ్రులు తెలిపారు. తమ కూతురుకు సరైన సమయంలో వైద్యం అంది ఉంటే ఈరోజు చనిపోయేది కాదంటూ తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. తమ కుమార్తె చావుకి కారణమైన వార్డెను ఉపాధ్యాయురాలపై తగిన చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు డిమాండ్ చేశారు. గతంలో ఇదే హాస్టల్లో విద్యార్థిని చనిపోతే హాస్టల్ వార్డెన్ కప్పిపుచ్చే ప్రయత్నం చేశారని మృతురాలు గ్రామానికి చెందిన సర్పంచ్ ఈశ్వరరావు ఆరోపించారు. విద్యార్థిని సత్యవతి స్వగ్రామం అల్లూరి జిల్లా పాడేరు మండలం చేమనపల్లి గ్రామంగా బంధువులు తెలిపారు. ఘటనా స్థలానికి చేరుకున్న అనకాపల్లి డీఎస్పీ శ్రావణి బాలిక తల్లిదండ్రులతో మాట్లాడి ఆందోళన విరమించారు. అనంతరం బాలిక మృతదేహాన్ని అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్కి తరలించారు.
ఇక్కడ స్కూల్లో చదువుకుంటుంది, నైన్త్ క్లాస్ అమ్మాయి. చాలా సీరియస్ అయిపోయింది అన్నారు. అయినా సరే తీసుకుని రాలేదు. ఫోన్ చేసుకుంటానంటే డబ్బులు అడుగుతున్నారంట. ఫోన్లు ఇస్తే మళ్ళీ ఎవరికి ఏ ఎవరికి ఫోన్ చేశారని చెప్తున్నారంట సార్. అది అన్యాయం.
అడుగుతుండట అలాగాని
టీచర్స్ టీచర్స్ అని అంటున్నారంట. సీరియస్ అయిపోయింది. సీరియస్ అయినా సరే అసలు తీసుకుని ఎగ్జామ్స్
ఏ టీచర్ కూడా తెలియదండి.
కడుపు నొప్పి వచ్చిందా?
సార్ ఎగ్జామ్స్ రాసినప్పుడు ఏమంటే నువ్వు యాక్టింగ్ చేస్తున్నావా, ఎందుకు యాక్టింగ్ చేసినప్పుడు మీ ఇంటికి తీసుకుని వెళ్ళడానికి యాక్టింగ్ చేస్తున్నా. సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ నైన్త్ క్లాస్ వరకు చదువుతుంది సార్. వన్ ఇయర్ ఉంది ఇంకా రావడానికి. మరి ఎందుకు యాక్టింగ్ చేస్తుంది మా చెల్లి? అయినా సార్ మా యాక్టింగ్ చేసి చెప్తున్నారు, ప్రతి ఒక్కరు అడగంటున్నారు సార్ టీచర్స్ అందరూ.
అదే
సోమవారం సీరియస్ అయిపోయింది సార్, అయినా పంపించలేదు. నిన్న నిన్న ఫోన్ చేసి మరీ రమ్మని చెప్పారంటే మా వాళ్ళు వచ్చారు. ఇంటికి వచ్చి మేడం గారికి తిట్టకండి అక్క, మేడం గారు టీచర్స్ తిట్టకండి, వాళ్ళు ఉంటేనే అక్క మేము ఉంటున్నామని చెప్పారు. మా చెల్లి అలాగే చెప్పింది బ్రతుకున్నప్పుడు, వాళ్ళకైతే అనకండి, వాళ్ళు మా నా వల్ల మా టీచర్స్ కి చెడ్డ పేరు రాకూడదు అని చెప్పింది సార్. మా చెల్లి అలాగే చెప్పింది. ఇప్పుడు రక్తం కక్కుని చచ్చిపోయింది సార్. ఎవరు బాధ్యత అవుతారు?
రక్తం వచ్చిందా?
మా చెల్లికి ఎవరు బ్రతికిస్తారు సార్?
రక్తం వచ్చిందా?
రక్తం ఫుల్గా వస్తుంది సార్. అదిగోండి.
దానికే ఏటో మాత్రం.
ఎప్పుడు శనివారం నుంచి బాగోలేదటండి. బాగోలేకపోతే బాగోలేనప్పుడు స్కూల్లో మేడం గారు ఉన్నారు. తల్లిదండ్రులు ఫోన్ చేస్తే ఫోన్ చేస్తాము, నా ఇంట్లో బాగోలేదు మేడం ఫోన్ చేయండి అంటే ఇరవై రూపాయలు ఇవ్వండి ఫోన్ ఇస్తాం, ఫోన్ చేసి మాట్లాడుతుంది అనేసి అని ఇరవై రూపాయలు తీసుకొని పిల్లలకి వాళ్ళు ఫోన్తో మాట్లాడిస్తారండి తల్లిదండ్రులకి. పిల్లలు ఉంటే కదా మేడాలకు ఉద్యోగాలు, ఇప్పుడు కాదు ఎప్పటికైనా. పిల్లలు లేకుంటే ఏం ఉద్యోగాలండి మేడాలకి? పిల్ల పిల్లకి పేనాల మీదకి ఇంతవరకు వచ్చేదాకా కూడా ఫోన్ చేయకుంటుంటే నిన్న ఉదయాన్నే వచ్చి హాస్పిటల్కి వేసారు మా అన్నయ్య మా ఎదురైనా. హాస్పిటల్కి వేస్తే రెండు హాస్పిటల్ మార్చారు. రెండు హాస్పిటల్ మార్చితే ఉదయాన్న నాలుగు గంటలకల్లా పిల్ల చనిపోయింది.
ఎక్కడ తీసుకెళ్ళారు హాస్పిటల్కి?
చోడవరాన్ని
చోడ government hospital?
Private hospital,
Private hospital, private hospital,
Venkatesh hospital.
Venkatesh hospital.
ఏమైంది?
తర్వాత
రా రక్తమే వచ్చిందా నోటంటే ఏమన్నా?
వంగోండి, ఈ స్కూల్లో మేడం లేదో జరిపెట్టారండి. జరిగిన వాళ్ళే గుండెలో లేదనుకుంటే కడుపులో ఎక్కడ గుద్దారండి.
ఇంతకు ముందు ఇంతకు ముందు సార్ ఇంతకు ముందు.
గుద్దిన వాళ్ళే ముక్కంటి ఒకటంటే బెడ్ వచ్చిందండి పిల్లకి. లేకపోతే బెడ్ రాదండి. ఎందుకంటే బెడ్ వస్తుంది పిల్లని? ఎవరికైనా చచ్చిపోయే వరకు బెడ్ వస్తుంది అని నోటంటే ముక్కంటనా? ఇదేదో కారణమేనండి, స్కూల్లో కారణం ఇది, స్కూల్లో కారణమే. ఏంటి మా పిల్లకలా చేశారంటే పిల్లలకి అనేదాలు మేడం వాళ్ళు, పిల్లలు వాళ్ళ పిల్లలు లేని వాళ్ళ ఉద్యోగాలు చేసేవాళ్ళు.